Stylish star Allu Arjun తన పుట్టినరోజు సందర్భంగా మరో సినిమాను అనౌన్స్ చేశాడు. వేణు శ్రీరామ్ దర్శకత్వంలో ఒక సినిమా చేయబోతున్నాడు. దీనికి ఐకాన్ అనే పేరు కూడా పెట్టారు. కనబడుట లేదు అనేది cinema tag line. Sri Venkateswara creations banner పై దిల్ రాజు నిర్మాతగా ఈ సినిమా రాబోతోంది. దిల్ రాజు బ్యానర్లో ఇప్పటికే Allu Arjun 3 సినిమాలు చేశాడు. ఆర్య, పరుగు, దువ్వాడ జగన్నాథం సినిమాలు వచ్చాయి. ఇప్పుడు దిల్ రాజు బన్నీ కాంబోలో 4వ చిత్రంగా ఐకాన్ మూవీ వస్తోంది. ఇది ఒక యాక్షన్ సస్పెన్స్ థ్రిల్లర్ అని తెలుస్తోంది. త్వరలోనే సెట్స్ పైకి వెళ్లబోతోన్న త్రివిక్రమ్ సినిమాను పక్కన పెడితే ఒకవైపు ఐకాన్ సినిమా, మరోవైపు సుకుమార్ సినిమా బన్నీ చేతిలో ఉన్నాయి. త్రివిక్రమ్ సినిమా తరువాత ఈ రెండు సినిమాల్లో ఏది సెట్స్ పైకి వస్తుందనేది ప్రస్తుతానికి ఆసక్తికరంగా మారింది. వేణు శ్రీరామ్ మాత్రం ఐకాన్ సినిమాకు సంబంధించి టోటల్ స్క్రీన్ ప్లే రెడీ చేశాడు. ఇప్పటికే Allu Arjun నుండి సినిమా వచ్చి చాలా కాలమే అవుతోంది. నా పేరు సూర్య సినిమా తరువాత Allu Arjun కి సంబంధించి ఏ సినిమా రిలీజ్ కాలేదు. ప్రస్తుతం వరుస పెట్టి 3 సినిమాలు చేస్తున్నాడు Allu Arjun. అయితే ఈ మధ్యలో ఫ్యాన్స్ కు తన నుండి తన సినిమాకు సంబంధించిన ఏదో ఒక గిఫ్ట్ ను ఫ్యాన్స్ కు ఇవ్వాలని చూస్తున్నాడట. అయితే ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఏప్రిల్ 14న శ్రీరామనవమి పండుగ ఉండడంతో ఈ సందర్భంగా Allu Arjun తన సినిమా నుండి ఫస్ట్ లుక్ వచ్చే అవకాశం ఉందట. అయితే ఈ వార్త అఫీషియల్ గా బయటకు రాలేదు. కానీ సినీ వర్గాలు మాత్రం Allu Arjun సినిమా నుండి శ్రీరామనవమికి ఏదో ఒక సర్ప్రైజ్ మాత్రం ఖాయమంటున్నాయి.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.